హై వ్యూవర్స్, ఇది అబద్ధమైతే బాగుండని చెప్పేసి ఒకటికి 5-6 సార్లు రీచెక్ చేసి రీచెక్ చేసి రీచెక్ చేసి మరీ ఈ వీడియో ఇస్తా ఉన్నా. అబద్ధంగా నిజమే. ఏంటి, పుష్ప సినిమాలో కేశవ క్యారెక్టర్, ఆ సినిమాలో శ్రీవల్లి, తర్వాత మన పుష్పరాజు, కేశవ, ఓ రకం చెప్పాలంటే టాప్ 3 క్యారెక్టర్ అన్నప్పుడు వీళ్ళే కనిపిస్తూ ఉంటారు. కేశవ వచ్చేసి పుష్ప యొక్క క్లోజ్ ఫ్రెండ్. ఓ రకంగా ఆ సినిమా ద్వారా అతనికి అసలు అద్భుతమైన లైఫ్ వచ్చినట్టే లెక్క సినిమా ఆర్టిస్ట్గా. సత్య 2 ఎకరాలు ఏదో సినిమా వచ్చినాయి, ఓటీటీలో రిలీజ్ అయింది. అందులో లీడ్ క్యారెక్టర్ అతనే జగదీష్. సినిమాలో కేశవ, రియల్గా జగదీష్ ప్రతాప్ ఏదో ఉండే, తెలంగాణ కుర్రోడు, బట్ అద్భుతమైన చిత్తూరు స్లాంగ్లో అరిపించాడు అసలు సినిమా అయితే పుష్ప, నో డౌట్. పుష్ప 2లో కూడా మనోడు క్యారెక్టర్ రేంజ్లో ఉండబోతూ ఉందట. కానీ ఏమైంది మరి, ఎక్కడ కకృతి పడ్డాడో, లేదంటే ఇతను ఇరికించారో, లేదన్నప్పుడు ఇతనే మరి ఏం బుర్రలో తోచింది ఏంటో కానీ, గతంలో ఇతను పరిచయం ఉన్నటువంటి ఒక జూనియర్ ఆర్టిస్ట్ అమ్మాయి, సో ఆమె అనుకోకుండా మరి అనుకోనో ఇంకెట్లాగో వేరే ఒక మగతనితో ఉంది లాస్ట్ మంత్ 27న. అలా వేరే అతనితో క్లోజ్గా ఉన్నటువంటి మూమెంట్లో వాళ్ళకి తెలియకుండా ఫోటోలు తీశాడు ఈ జగదీష్. ఫోటోలు తీసి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టాడట. పూర్తి ఇన్ఫర్మేషన్ పోలీసులు మరి ఎందుకు ఇవ్వలేదు, మరి అక్కడ చాలా సెన్సిటివ్ ఇష్యూలా ఉంది. ఆ అమ్మాయి 29వ తారీఖు ఆత్మహత్య చేసుకుంది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చింది ఆమె ఆత్మహత్య చేసుకున్న ప్లేస్. ఆత్మహత్య చేసుకుంది ఎవరు ఈమె అంటే సినిమా జూనియర్ ఆర్టిస్ట్. ఈ సినిమా ఇండస్ట్రీలో చాలా వాళ్ళతో ఈ అమ్మాయికి పరిచయాలు ఉన్నాయి. సో ఆ అమ్మాయి ఫోను డేటా ఇవన్నీ కూడా తీసేసి రీచెక్ చేసేసి ఇంకా పోలీసులు వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు తెలిసింది ఏంటిది, ఈ అమ్మాయిని ఆ కుర్రోడు జగదీష్ అలియాస్ కేశవ అతను బ్లాక్మెయిల్ చేశాడు, వేధించాడు. ఈ ఫోటోలు నేను సోషల్ మీడియా పెడతానని చెప్పేసి బెదిరించింది, నాన్న ఇది చేస్తే ఇక ఆ అమ్మాయి తట్టుకోలేక నవంబర్ 29వ తారీఖున ఊరేసుకొని చచ్చిపోయింది. ఇక అప్పటి నుంచి ఇతని కోసం ఎదుగుతూనే ఉన్నారట. మనోడు పారిపోయాడు అండి, అబ్స్కాండ్, దొరకల. సో డిసెంబర్ 6న ఇప్పుడు దొరికాడు. ఇమీడియట్గా అప్పటికే కేసు ఫైల్ చేసినట్టున్నారు. మొత్తం దొరికిన ఆధారాలు ఇవన్నీ తీసుకెళ్ళి జడ్జి ముందు పెట్టారు, చూశారు, రిమాండ్ విధించారు. సో ఇప్పటికే ఎక్కడో చిన్న హోప్, ఇతను ఎవరైనా కావాలని ఇరికించి ఉండొచ్చు, లేదంటే ఇతను ప్రమేయం లేకుండా ఏదైనా జరిగి ఉండొచ్చు. అలా కనుక అయినట్టయితే ఇబ్బాయి సేఫ్గానే బయటపడవచ్చు. అలా కాకుండా నిజంగానే వాంటెడ్ ఇతను ఇన్వాల్వ్మెంట్ కనుక ఉన్నట్టయితే ఇప్పట్లో బయటపడతాం కష్టమే. కొత్త గవర్నమెంట్ మరలా వచ్చింది. సో చేతులారా చేసుకున్నాడు. మొదట చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ చేశాడు, ఆ తర్వాత ఏదో నార్మల్ సినిమాలో చేశాడు. పుష్ప సినిమాతో బిగ్ బ్రేక్ వచ్చింది. ఈ పుష్ప సినిమా తర్వాత పెద్ద పెద్ద సినిమాలో మంచి మంచి ఆఫర్లే వస్తూ ఉన్నాయి. ఈ పుష్ప 2లో కూడా అద్భుతమైన క్యారెక్టర్ అంట. మరి ఇట్లా ఉండి సినిమాలో ఒక మంచి మంచి పొజిషన్లో ఉండి మంచి పొజిషన్కి వెళ్తున్న మూమెంట్లో వేరే ఆడవాళ్ళు అసలు ఎందుకు ఇబ్బంది పెట్టాలి? అరే కర్రపుల్లగా చీర కట్టినా సరే సొల్లు గార్చుకుంటూ కామంతో చెలరైపోయే గలీజ్ నా కొడుకును ఈ సమాజంలో మనం ఒక పొజిషన్లో ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోవాలి తప్ప వాళ్ళలాగా మనం కూడా ఆలోచిస్తామంటే ఎట్లా అండి? తప్పు కదా. నిజంగానే జగదీష్ కనుక తప్పు చేస్తుంటే బయటపడితే కష్టమే. ఇంకా పుష్ప సినిమా కోసం బెయిల్ ఇచ్చి ఎలాకలా మేనేజ్ చేసుకోవాలి వాళ్ళు. సినిమా షూటింగ్ అయిపోయి మరలా అరెస్ట్, మళ్ళీ లోపల వేయటం ఇంకేదో చేస్తారు. లేదు అసలు ఈ అబ్బాయి తప్పేం లేదంటే అప్పుడు బయటపడతాడు. బట్ నేను ఈ వీడియో ద్వారా మేము చెప్పిన రెండే అంశాలు. ఒకటి, మీరు ఆల్రెడీ ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు దయచేసి ఏ మాత్రం నెగిటివ్ are చెడు ఉన్నటువంటి అంశాలు దరిదాపులు కూడా మీరు వెళ్ళకండి. మీ తప్పు ఏం లేదు, బట్ అవతలడిది తప్పు అనుకుందాం, అవతల ఉన్నాడు మీ ఫ్రెండ్ అయినా వాడి దరిదాపు కూడా మీరు వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. అండ్ ఏ మాత్రం కూడా లేక ఆలోచనలు, ఏ మాత్రం కూడా గలీజ్ వెధవలతో ఉండటాలు ఇటువంటివి అయితే చేయకండి.